సో ముందుగా మనం ఈ రైస్ వాష్ చేసి దీన్ని కుక్ చేసుకుందాము. అండ్ ఇవి పోపులు, మనం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ దీంట్లో శనగపప్పు అండ్ మినపప్పు, ఇవన్నీ తాలింపుకి అన్నమాట. సో ఇలా రైస్ వాష్ చేసుకొని నేను టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఈ కప్ తో టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. సో వన్ is to two అన్నమాట. అంటే ఒక కప్ కి టూ కప్స్ ఆఫ్ వాటర్ వేయాలి. అలాగా నేను ఫోర్ కప్స్ వాటర్ వేసి దీన్ని ప్రెషర్ కుక్ చేస్తున్నాను. మీరు నార్మల్ గా కూడా మీరు రెగ్యులర్ గా ఎలా వండుకుంటారో అలా కూడా మీరు వండుకోవచ్చు అన్నమాట. సో ఇది రైస్ వాష్ చేసుకొని వాటర్ వేసి పెట్టుకుంటున్నాను. సో ఇది నాకు ఒక వన్ టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, కుక్ అయిపోతుంది రైస్. సో ఆల్రెడీ రైస్ మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది రైస్ బాగా మ్యాష్ చేసుకొని ఇలాగ ఒక పప్పు గుత్తి తీసుకొని దాన్ని బాగా మ్యాష్ చేసుకొని దీంట్లో కర్డ్ సాల్ట్ కలుపుకోవాలన్నమాట.
సో దాన్ని
సో దీన్ని బాగా మ్యాష్ చేసుకొని ఇలా దీంట్లో కర్డ్ కలిపేసుకోవాలి. కొంచెం మిల్క్ కూడా కలుపుకుంటే కొంచెం ఇంకొంచెం కమ్మగా ఉంటుంది టేస్ట్. లేదు అంటే ఎక్కువ పెరుగు అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది మరి కొంచెం సేపు అయిన తర్వాత డ్రై అయిపోతుంది. సో ఎక్కువ కర్డ్ కలుపుకుంటే బాగుంటుంది. కొంచెం వాటర్ వేసాను, దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందాము. సో ఇప్పుడు ఈ దద్దోజనంకి మనం పోపు పెట్టుకుందాము. దానికోసం ఒక పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక two tablespoons of oil. So దీంట్లో కరివేపాకు అనేది ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే అది క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కదా, మనం ఫ్రై చేస్తాం కాబట్టి. సో బా మంచి టేస్ట్ ఇస్తుంది కరివేపాకు వేసుకోవడం వల్ల. ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. సో ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో ఆవాలు, జీలకర్ర అండ్ ఇవి మినప్పప్పు, శనగపప్పు కొంచెం. దీంట్లో కొంచెం చిన్నగా కట్ చేసిన అల్లం, ఎండుమిర్చి అండ్ కరివేపాకు కూడా వేసేసుకున్నాము. అల్లం కూడా ఆప్షనల్ అండి, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. సో మీకు ఇష్టం ఉంది అంటే వేసుకోండి, కానీ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఇస్తుంది అల్లం వేసుకోవడం వల్ల. చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే మీకు అంతగా తెలియదు కూడా అల్లం. సో అలా వేసుకుంటే టేస్ట్ కానీ బాగుంటుంది. సో ఇది ఫ్రై అయిపోయింది. దీంట్లో ఒక చిన్న చిటికెడు అంత హింగు హింగువ కూడా వేసుకోవాలి. హింగువ వేయడం వల్ల కూడా ఒక మంచి అరోమా ఇస్తుంది అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. సో ఇది అయిపోయింది, ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మనం దీని ఇది పెరుగన్నంలోకి మనం కలుపుకునే పెట్టుకున్నాం కదా ఆల్రెడీ అన్నం పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి వేసేసుకుందాం. సో మనం మన దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. సో ఇది కూడా ఎక్కువగా దేవుడికి అది పెడుతూ ఉంటారు, నైవేద్యంగా దేవుడికి ఇది కూడా పెడుతూ ఉంటారు. సో ఇది కూడా సింపుల్ గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇది కూడా ట్రై చేయొచ్చు.